Satyam Sai YouTube channel వారి ప్రాపర్టీ ఉయ్యూరులోని ఫ్లోరా మరియు జెమినీ స్కూల్ సరౌండింగ్స్లో ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి లోపలికున్న ఏరియాలో నూట ఎనభై ఐదు గజాల open plot north west corner అమ్మకానికి ఉంది. ముప్పై ఏడు నలభై ఐదు కొలతతో north west corner plot, non layout plot అమ్మకానికి ఉంది. అమ్మకపు ధర గజము పన్నెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క ప్లాటు ఉయ్యూరులో బస్టాండ్ నుంచి ఫ్లోరా మరియు జెమినీ స్కూల్ వెళ్ళే రోడ్లో ఉంది. ఈ యొక్క plot north west corner plot అమ్మకానికి ఉంది. ధర పన్నెండు వేల ఐదు వందలు గజం చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. వివరాలకు ఈ యొక్క స్క్రీన్లో ఉన్న నంబర్కి కాల్ చేయగలరు. Thank you, thank you very much.